హాయ్ అండి. నేను వీడియోస్ పెడుతున్నాను కదా, లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ ఎవరు చేసుకోవట్లేదు, చేసుకోండి. ఎందుకంటే యూజ్ అయ్యేవే కదా నేను చెప్పేది. ఈరోజు చెప్పే టాపిక్ ఏంటంటే, నేను కువైట్లో ఉన్నాను కదా, యూట్యూబ్ చేస్తున్నాను అని చెప్పి ఒక ఆవిడకి చెప్పాను. కొంచెం మీరు ఇలా మాట్లాడతారా, మీకు జరిగింది ఏంటో చెప్పండి అంటే, ఆవిడ నేను మాట్లాడటానికి ఇబ్బంది నాకు స్వాతి, కానీ నేను ఒక ఇన్సిడెంట్ చెప్తాను, అది చెప్తావా అని అడిగింది. ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాను అక్క అని చెప్పేసి అంటే, ఆవిడ చెప్పింది ఏంటి తెలుసా, ఒక ఇండియా ఆవిడ పనిచేస్తున్నారంట, ఇలానే ఇంట్లోనే పనిచేస్తున్నారంట. చాలా రోజుల నుంచి చేస్తున్నారంట. మేడంకి కూడా చాలా నమ్మకమైన మనిషి అంట, చాలా రోజుల నుంచి చేస్తూ చేస్తూ. అయితే ఆవిడ అడిగిందంట, మేడం నేను కొంచెం ఈరోజు బయటికి వెళ్తాను, కేక్ ప్రిపేర్ చేసుకుని వెళ్తాను, కొంచెం మాకు పార్టీ ఉంది అంటే వీళ్ళు ఓకే అని చెప్పారంట మేడమ్స్. ఓకే అని చెప్పిన తర్వాత కేక్ ప్రిపేర్ చేసిందంట ఈవిడ. తీసుకెళ్ళి కేక్ చేస్తుండగా పిల్లలు అడిగారంట, మేడం వాళ్ళ పిల్లలు, కొంచెం మాకు కూడా కొంచెం హాఫ్ ఇవ్వు హాఫ్ తీసుకెళ్ళంటే ఈవిడ ససేమేరా ఇవ్వను అన్నదంట. ఎందుకు ఇవ్వను అంటున్నావు, సరే నువ్వు ఒకవేళ బయటికి వెళ్తున్నావు కదా నేను ఇంకో కేక్ తెప్పిస్తాను అని చెప్పేసి అన్నారంట మేడం. లేదు లేదు మేడం నేను అసలు ఇవ్వను, నేను అసలు అసలు అంటే ఇవ్వను, నేను ఇలానే పట్టుకెళ్ళాలి, ఎందుకంటే మాకు పార్టీ ఉంది, మేము పార్టీలో కట్ చేసుకుంటాం, ఒక అమ్మాయి బర్త్డే సంథింగ్ ఏదో ఇలానే చెప్తుందంట, కానీ కేక్ మాత్రం కట్ చేయడానికి ఇష్టపడలేదంట. అయితే మేడం కూడా ఇదేంటి ఇంత అలా ఉండేది, ఇంత మంచిగా ఉండేది, ఇంత సడన్గా ఇలా ఎందుకు చేస్తుంది అని చెప్పి ఆ కేక్ని ఫస్ట్ ఇలా తీసుకురా అని చెప్పి అడిగిందంట మేడం. ఈవిడ టెన్షన్ పడుతూ గింజుకుపోతూ చాలా టెన్షన్గా వెళ్తుందంట. వెళ్తుంటే మేడం కేక్ కట్ చేస్తే సెంటర్ పాయింట్లో గోల్డ్ ఉందంట. మ్యాక్సిమం మీకు ఇంత గోల్డ్ ఉంటుందంట. పిల్లలు చెవుల దగ్గర నుంచి చిన్న చిన్నవి ఐటమ్స్, రింగ్స్ అలాంటివి ఇంత ఇంత మొత్తం చాలా ఎక్కువ ఉందంట గోల్డ్. అయితే ఆవిడ ఎప్పటి నుంచో కొద్దిగా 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 తీసి దాచిపెట్టు ఆ రోజు బయటికి తీసుకెళ్ళాలనుకుంటుంది. కానీ ఇక్కడ ఈ కొద్దిగా కొద్దిగా తీశారు. ఒకవేళ ఆవిడ బయటికి తీసుకెళ్ళిపోయింది అనుకోండి, ఇంట్లో పనిచేసిన వాళ్ళందరికీ పడుతుంది. ఈ తప్పు చేసింది ఒక్కరైతే ఇబ్బంది అందరూ పడాలి, అది తప్పు కదా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఈవిడ దొరికేయడం వల్ల అందరూ బతికారు, కానీ ఈవిడని ఏం చేస్తారు, ఒక్కొక్కరు మంచి వాళ్ళు అయితే ఓకే టికెట్ తీసి ఇంటికి పంపించేస్తారు. ఒక్కొక్కరు కొట్టి ఫుడ్ లేకుండా రూమ్లో పెట్టేసి చంపేస్తారు కూడా. ఎందుకంటే వీళ్ళు అంత సైకో నా కొడుకులు, ఎంతమందిని చంపేయట్లేదు అసలు. ఇలాంటి పనులు చేయకుండా నువ్వు ఎలాగ యూట్యూబ్ పెట్టాను అంటున్నావు కదా, ఇలాంటివి చెప్పమ్మా అని చెప్పి అక్క అంటే నాకు నిజంగా షాక్ అనమాట. అయినా కేక్లో బంగారం ఎలా దాయాలనిపించింది, అంత ఐడియా ఎలా వచ్చింది అసలు, నిజంగా పిచ్చి లేసింది నాకు. ఎంత తెలివిగా ఆలోచిస్తున్నారో దొంగలు కూడా, మామూలుగా కాదు. అయితే అందుకనేసే అసలు ఇక్కడ ఎక్కడ కెమెరాస్ ఉంటాయో తెలీదు. చాలా చిన్న చిన్నవి పెడతారు వీళ్ళు. ఎంత తెలివిగా పెడతారంటే అంత తెలివిగా పెడతారు. తెలియక చిన్నది దొరికినా అయిపోయామే. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఇక్కడికి వచ్చామంటే మన శాలరీ కోసం మనం ఎంతైతే ఎక్స్పెక్ట్ చేసామో అంత వచ్చిందా అంతే. మనకి నచ్చలేదా వెళ్ళిపోవాలి. కావాలా మేడమ్స్ని అడగాలి, మేడం నాకు ఇది కావాలి అని చెప్పి అడిగితే ఫస్ట్ తిడతారు, తర్వాత వాళ్ళే తెచ్చిస్తారు. అంతేకాని ఇలాంటి దొంగతనాలు అయ్యి అసలు చేయకండి. ఇంట్లో పనిచేసే ఆడవాళ్ళు ఏంటంటే కొంతమంది అట్రాక్ట్ అవుతారు, ఎప్పుడు చూడనివి చూసినా, కొంచెం అవసరానికి డబ్బులు లేకపోయినా అవి తీసుకోవడం, ఫోన్ కార్డులు వేసుకోవడం కోసం, ఇవన్నీ అసలు కరెక్ట్ కాదు. మన ఇండియా కాదు, మన ఇండియాలో అంటే ఒక మాట అంటారు, దొంగ అంటారు, వదిలేస్తారు. ఇక్కడ ఏం చేస్తారో అసలు వీళ్ళకే తెలీదు. అంత సైకోలు, అంత సైకోనా కొడుకులు ఉంటారు. చాలామంది ఫేస్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు. అందుకే మనకి ఇండియా నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే మన ఫ్యామిలీస్ చెప్తారు, అమ్మ చాలా జాగ్రత్తగా ఉండు, ఏది ముట్టుకోకు, బాబాలతో మాట్లాడుకో, ఇది చెయ్యకు, అది చేయకు. ఇదంతా చాలా కరెక్ట్, చాలా కరెక్ట్. నిజంగా చాలా అంటే చాలా దారుణంగా ఉంటాయి ఇక్కడ పరిస్థితులు. ఇప్పుడు ఈ పిలిపిని అమ్మాయి విషయంలో నేను చూశాను, దొంగతనం అనేది కువైట్లో అసలు కరెక్ట్ కాదు. ఎవ్వరు కూడా అలా చేయకండి, చేసేటప్పుడు ఆలోచించండి. ఎందుకంటే కెమెరాలు ఎక్కడ ఉంటాయో తెలీదు. ఖచ్చితంగా కెమెరాలు ఉంటాయి, ప్రతి ఇంట్లోనూ ఉంటాయి, కానీ మనకి చెప్పరు. చెప్తే జాగ్రత్త పడిపోతామని గుర్తుపెట్టుకోండి. అలాగే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి అబ్బా.